ప్రకాశం జిల్లా ఒంగోలులో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఫ్లెక్సీల చించివేత కలకలం రేపింది. రేపు బాలినేని జనసేనలో చేరనున్నట్లు ప్రకటించగా అభిమానులు జనసేనలో చేరికను ఆహ్వానిస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. బాలినేని పార్టీ మారడం ఇష్టం లేని కొందరు ఫ్లెక్సీలను చించివేశారు.
చించుకునే విధానం మీరు కూడా చూసుండ్రు. ఇది మంచి పద్ధతి కాదు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒంగోలు ఎమ్మెల్యేకి చెప్పండి, దామచర్ల జనార్దన్ గారికి ఇటువంటి కవ్వింపు చర్యలు చేయొద్దని ఎన్డీఏ కూటమి కార్యాచరణలో చెప్పండి. మీరు ఎన్డీఏ కూటమి బలపడటానికి జనసేనలోకి బాలినేని శ్రీనివాసరెడ్డి వస్తుంటే జనార్దన్ గారు ఇటువంటి వికృత శాస్త్రాలు చేయిస్తున్నాడు, మంచి పద్ధతి కాదు. జనార్దన్ గారికి మీరు చెప్పండి. ఎస్పీ గారిని మేము అపాయింట్మెంట్ తీసుకున్నాము, 12 గంటలకు కలుస్తున్నాము. ఫ్లెక్సీలు చించేసిన వాళ్ళ మీద వాళ్ళని గుర్తించి వారి మీద చర్యలు తీసుకొని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఉండాలి.
ప్రకాశం జిల్లా ఒంగోలులో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఫ్లెక్సీల చించివేత కలకలం రేపింది. రేపు బాలినేని జనసేనలో చేరనున్నట్లుగా ప్రకటించగా అభిమానులు జనసేనలో చేరికను ఆహ్వానిస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. సుధాకర్, చెప్పండి, బాలినేని ఫ్లెక్సీలను ఎవరు చించారు? ఎవరిపైన అభిమానులు అనుమానం వ్యక్తపరుస్తున్నారు?
సుధాత్రి, ఒంగోలులో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు అయితే చించేశారు. ఏదైతే రేపు జనసేన పార్టీలో బాలినేని చేరనున్న నేపథ్యంలో జనసేన పార్టీలో చేరికను ఆహ్వానిస్తూ ఆయన బాలినేని అభిమానులు ఒంగోలు నగరంలోని ప్రధాన కూడళ్లలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ప్రధానంగా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తో పాటు బాలినేని ఉన్న ఫోటోలను పెద్ద ఎత్తున ఒంగోలు ప్రధాన కూడళ్లతో పాటు ఒంగోలు కూడల్లో ఏర్పాటు చేశారు. అయితే ఫ్లెక్సీలను రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మాత్రం ఏదైతే బాలినేనితో ఫోటో ఉన్న ఫ్లెక్సీలను మాత్రం చించివేశారు. అయితే ఈ నేపథ్యంలోనే గత 3 రోజుల క్రితం కూడా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలో చేరడాన్ని స్వాగతిస్తూ ఒంగోలులోని కలెక్టరేట్ వద్ద కూడా ఏదైతే జనసేన పార్టీ అభిమానులు అంటూ కొంతమంది వ్యక్తులు ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అయితే తమ అనుమతి లేకుండా దాంట్లో అయితే ఆ ఫ్లెక్సీల్లో దామచర్ల జనార్దన్ తో పాటు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఫోటోలను ఏర్పాటు చేశారు. అయితే ఈ నేపథ్యంలోని ఏదైతే తమ అనుమతి లేకుండా జనసేన పార్టీ కార్యకర్తలు ఏదైతే ఉన్నారో వాళ్ళు బాలినేని అభిమానులకు చెప్పుకుంటూ బాలినేని ఫ్లెక్సీల్లో తమ నాయకులను ఫోటోలను ఫ్లెక్సీలలో ఏర్పాటు చేయడానికి మాత్రం ఇటు తెలుగుదేశం పార్టీ క్యాడర్లు సీరియస్ గా తీసుకున్నారు. తమ అనుమతి లేకుండా తమ నాయకుల ఫోటోలను బాలినేనితో ఉన్న ఫోటోలను ఎలా వేస్తారని చెప్పేసి టీడీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఆ ఫ్లెక్సీలను తొలగించేంత వరకు మాత్రం ఇటు టీడీపీ శ్రేణులు ఆందోళన చేపట్టిన పరిస్థితి. ఏదైతే గతంలో టీడీపీ శ్రేణులపై దాడులు చేసి కేసులు పెట్టి ఇప్పుడు రాజకీయ లబ్ధి కోసం పార్టీ మారుతున్న బాలినేని మాత్రం తక్షణం తమకు పార్టీకి క్షమాపణ చెప్పి జనసేన పార్టీలో చేరాలని చెప్పి టీఎన్ఎస్ఎఫ్ నాయకులు కూడా డిమాండ్ చేసిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు బాలినేని జనార్దన్ మధ్య ఫ్లెక్సీల బాటు జరుగుతున్న నేపథ్యంలోనే ఇటు నేతల మధ్య కూడా తీవ్ర స్థాయిలో మాటల యుద్ధం జరిగింది. మరో ఏదైతే బాలినేని మాత్రం జనసేన పార్టీలో చేరినా సరే ఆయనను వదిలే ప్రసక్తి లేదని చెప్పేసి ఎమ్మెల్యే దామచర్ల Janardhan సవాల్ విసిరారు.
Right
తనతో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించిన బాలినేని ఇప్పుడు ఏదైతే తన కేసుల నుంచి మాఫీ చేసుకునేందుకే ఇటు జనసేన పార్టీ చేరతారని ఆరోపిస్తున్న పరిస్థితి. ఇటు దామచర్ల వ్యాఖ్యలకు కూడా బాలినేని ప్రతి కౌంటర్ ఇచ్చారు. తను జనసేన పార్టీలో చేరడాన్ని జీర్ణించుకోలేకుండా తను రెచ్చగొట్టే విధంగా జనార్దన్ ప్రవర్తిస్తున్నాడని, Pawan Kalyan కాపాడలేడంటూ జనార్దన్ చేస్తున్న వ్యాఖ్యలు సరైనది కాదని చెప్పేసి చెప్తున్న పరిస్థితి.
right
అయితే ఈ నేపథ్యంలో ఇద్దరు నేతల మధ్య పోరు మున్ముందు కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్య పార్టీల మధ్య విభేదాలు కారణమవుతాయని అనుమానాలు తలెత్తుతున్నాయి. మరోవైపు రేపు జనసేన పార్టీలో చేరేందుకు సిద్ధమైన బాలినేని ఒంగోలు టీడీపీ క్యాడర్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వైసీపీ నుంచి కూటమిలోకి వస్తున్న బాలినేని గుర్తించుకోమని గట్టిగానే చెప్తున్నారు. దీంతో జనసేనలో చేరనున్న బాలినేనికి దామచర్లకు సఖ్యత కుదిరిన కూటమి అధిష్టానం వీరి వ్యవహార శైలికి చెక్ పెట్టే విధంగా ఎలా వ్యవహరించబోతుంది అనే దానిపై మాత్రం రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. Sudhakar.
right, thank you Sudhakar.